దేవుని పరిశుద్ధ నామంలో మా Jesus ఛానల్స్ లవ్స్ you నుంచి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీ జీవితంలో ఎన్నో కార్యాలు చేయాలని, మరెన్నో విజయాలు మీకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానాన్ని ఈ నూతన సంవత్సరంలో మనందరికీ అనుగ్రహించారు. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువని ప్రభువారు మనకి సెలవిస్తూ ఉన్నారు. మరి అటువంటి ధన్యతని మనం పొందుకోవాలంటే మనకి ఎటువంటి లక్షణాలు ఉండాలి? ఒక్కసారి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? దేవుని యొక్క ప్రసన్నతని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మన పవిత్రత, మన పరిశుద్ధత ఏ విధంగా ఉండాలి అనేది ఎప్పుడైనా సరే మీరు ఆలోచించారా? ప్రియ సహోదరులారా, మీరు ఏ విషయంలో అయితే బలహీనతగా ఉంటున్నారో దాన్ని మొట్టమొదటిగా విడిచిపెట్టాలి. ఈ నూతన సంవత్సరంలో ఒక సరికొత్త తీర్మానాన్ని మీ జీవితంలో తీసుకునండి. క్రిస్మస్ రోజున మీరు తీసుకున్నటువంటి వాగ్దానం, ఈ నూతన సంవత్సరంలో మీరు తీసుకోబోయే వాగ్దానం రెండూ కూడా ఆచరించే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. దేవుని విషయంలో మీరు కుడివైపుకే కానీ ఎడం వైపుకే కానీ తొట్టిల్లు పోకుండా ఉండాలి. ఆయన కోసం మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. దాన్ని ఎప్పుడైతే మీరు పాటిస్తారో, దాని ప్రకారం మీరు నడుచుకుంటారో, మిమ్మును బట్టి దేవుడు సంతోషిస్తాడు. మనం దేవునికి సంతోషాన్ని తెప్పించేవారుగా ఉండాలి తప్ప మన ప్రవర్తనను చూసి దేవుడు దుఃఖపడే విధంగా మనం జీవించకూడదు. ప్రియ సహోదరులారా, ఈ సంవత్సరంలో దేవుడు మీ జీవితంలో చేయబోయే ఆశ్చర్యకార్యాల గురించి మీరు తెలుసుకుని ఆయన చిత్తంలో మీరు నడుచుకుని మీ జీవితంలో కొత్త విజయాలు మీరు పొందుకునేలా దేవుడు ఒక అద్భుతమైన ప్రణాళికని మీ జీవితంలో ప్రవేశపెట్టబోతూ ఉన్నాడు. దానికి మీరు చేయవలసిందల్లా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడం మాత్రమే. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు పాపం చేయరు. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమని మనకి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. జ్ఞానం గలవాడు తన ప్రవర్తనని సరిచేసుకున్నని కూడా మన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నీ ప్రవర్తన సరిచేసుకుని నీకు జ్ఞానం సంపాదించుకోవాలంటే నీవు మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే ఆయన యందలి భయభక్తులతో నువ్వు జీవించాలి. ఎప్పుడైతే నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నన్ను పరిశీలిస్తున్నాడు, నా దేవుడు నన్ను గమనిస్తున్నాడు అన్న సంగతిని నువ్వు తెలుసుకున్నట్లయితే నీవు పాపం చేయలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పాత సంవత్సరంలో ఎన్నో అవమానాలు పొందుకుని, ఎన్నో నిందలు పొందుకుని, జీవితం మీద విరక్తి కలిగి ఈ అప్పులతో, ఈ అపజయాలతో కృంగిపోయినటువంటి పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే ప్రభువారు నీ జీవితంలో గొప్ప ఆశ్చర్యకార్యాలని చేయబోతూ ఉన్నాడు. నీకు కలిగిన అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతని ప్రభువారు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన యందలి భయభక్తులతో, వివేకంతో సన్మార్గంలో నీవు నడిచినట్లయితే నీకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించడానికి ప్రభువారు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసిందల్లా మీరు ఈ సంవత్సరంలో తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాన్ని ఆచరించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ 1-2 రోజులు మనం హడావిడిగా తిరిగి తిరిగి పాత జీవితం వైపే మళ్ళీ ఇదే సంవత్సరం కదా, మన క్యాలెండర్లో డేట్ మారిందే తప్ప మన బ్రతుకుల్లో మార్పు రాలేదు అన్న సంగతిని మీరు తలంచుకొనకుండా మీరు ఎప్పుడైతే దేవుని ఎదుట తీసుకున్నటువంటి తీర్మానాన్ని బలంగా, దృఢంగా మీరు పాటించినట్లయితే మీ యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది మొదలవుతుంది. ప్రియ సహోదరులారా, మనం ఎప్పుడూ కూడా వెనకబడి ఉండకూడదు. మనం అభివృద్ధి చెందుతూ ఉండాలి. మనం దేవుని దృష్టిలో ఆశీర్వదించబడుతూ ఉండాలి. ఆయన దృష్టిలో నిందారహితుల వలె మనం జీవించాలి. అటువంటి ధన్యకరమైనటువంటి జీవితాన్నే మనం జీవించాలి తప్ప వేరే జీవితాన్ని మనం జీవించకూడదు. ప్రియ సహోదరులారా, ఇప్పుడే ఈ క్షణమే ఒక బలమైన తీర్మానం తీసుకోండి. మీ జీవితాలలో మీకు మిమ్మల్ని బట్టి ప్రభువు సంతోషించలాగన, ఆయన కృపను మీరు పొందుకొనేలాగన, మీరు ఏ పాపం చేతైతే బలహీనతతో బాధపడుతున్నారో అదే పాపాన్ని విడిచిపెట్టండి. నీకు నేత్రాశ కలిగి ఉన్నట్లయితే దాన్ని విడిచిపెట్టు. నీవు తిండిపోతు అయినట్లయితే నీ గొంతుకకి కత్తి పెట్టుకో. అదేవిధంగా నీవు అబద్ధాలు చెప్పేవాడివైతే నీ నోటిని కాచుకో. ఎందుకంటే వీటి వల్ల నీ యొక్క పవిత్రత అనేది పోతుంది. ఈ పవిత్రత పోయి దాని ప్రదేశంలో పాపం చేరుతుంది. ఆ పాపానికి వచ్చే జీతం మరణం వస్తుంది. కాబట్టి అటువంటి మరణం నుంచి నువ్వు తప్పించుకోవాలంటే ఈ యొక్క తీర్మానమే నీకు బలమైనది, నిన్ను సన్మార్గంలో నడిపించేది. నీవు మాట ఇస్తున్నది మనుషుల మధ్య కాదు, నిన్ను సృష్టించినటువంటి సర్వ సృష్టికర్తకి నీవు మాటిస్తున్నావు అన్న సంగతిని గుర్తుపెట్టుకొని ఇప్పుడే బలమైన తీర్మానం తీసుకుని ఆయన ఎదుట సాగిలపడి నీవు తీసుకున్నటువంటి నిర్ణయం కోసం, నీవు తీసుకున్నటువంటి తీర్మానం కోసం కష్టపడే స్వభావాన్ని కలిగి నీవు జీవిస్తే ఈ సంవత్సరం అంతా కూడా ప్రభువారు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఎంతోమంది బిడ్డలు మరణించి ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు నిద్రించి ఉన్నారు, కానీ మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచారు. మీకు వందనాలు తండ్రి. మీ యొక్క రాకడ పర్యంతరం వరకు కూడా మీ విశ్వాసంలో, ఆత్మీయతలో దినదినము కూడా మేము అభివృద్ధి చెందులాగున మీ కృప మాకు అనుగ్రహించండి. ఇంకను మరిన్ని ఆత్మీయమైన విషయాలు గ్రహించి పవిత్రమైన జీవితాన్ని గడిపి అనేక మందికి నశించిపోతున్నటువంటి బిడ్డలకి సువార్తను ప్రకటించి రక్షించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము ప్రవర్తించే ప్రవర్తన విధానంలో గొప్ప మార్పుని తీసుకురమ్మని వేడుకుంటున్నాం తండ్రి. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి సహోదరి సహోదరుల్ని మీరే ఆశీర్వదించండి. వారు ఏ తీర్మానం అయితే మీ ఎదుట తీసుకుని ఉన్నారో దానికోసం కట్టుబడి, ప్రభా నేను మాట ఇచ్చింది మనుషుల మధ్య కాదు, నీ ఎదుట నేను మాట ఇచ్చి ఉన్నాను కాబట్టి నేను ఆ మాట నిలవబెట్టుకుంటాను అన్నటువంటి పట్టుదల వారికి అనుగ్రహించండి. పవిత్రమైన జీవితాన్ని గడిపి మీ రాజ్యానికి వారసులయ్యే ధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈ నూతన సంవత్సరం ఆశీర్వాదాలు మా అందరికీ, మా కుటుంబాలకి అనుగ్రహించి మమ్మల్ని దీవించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాగ్దానాన్ని మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్.